మీ సంపదల్లో ఆరోగ్యం ఉందా? నీ దగ్గర బంగారం ఉంది, ఇల్లు ఉంది, ప్లాట్లు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, బోలెడన్ని బోలెడన్ని సంపదలు ఉన్నాయి. కానీ మీ ఆరోగ్యం ఉందా మీ పోర్ట్ఫోలియోలో? మీ సంపదల్లో మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మీ ఇంటికి నిర్వహణకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు? మీ ఉద్యోగం బాగా చేయడానికి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు? మీ వ్యాపారాలు ఇవ్వడానికి మీరు ఎన్ని మెలకువలు పాటిస్తారు? మీ పిల్లల చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళ డెవలప్మెంట్ మీద మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? మరి మీ ఆరోగ్యం మీద మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? మీరు ఏం తింటున్నారు? తినేది మీ శరీరానికి పోషణ ఇస్తుందా? తినేది మీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుందా? మీరు కనీసం ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ చేస్తున్నారా? మీ వేళకు మందులు వేసుకుంటున్నారా? రెగ్యులర్ చెకప్స్ చేసుకుంటున్నారా? అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్యం. అది పోయిన తర్వాత నువ్వు ఎన్ని చేసినా ఉపయోగం లేదు. ప్రపంచంలో నువ్వు అందరి గురించి పట్టించుకో, అలాగే నీ గురించి కూడా పట్టించుకో. నీ కుటుంబ సభ్యులకి నీ అవసరాలతో ఉంటే తప్ప నీ ఆరోగ్యం గురించి ఎవరికీ పట్టదు. మన బాధ్యత మందే. చూడండి, ఎంతోమంది సెలబ్రిటీసు వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది, ఎన్నో రోగాలు ఉంటాయి. కానీ వాళ్ళు రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటారు, నువ్వు మంచి పౌష్టికాహారం తీసుకుంటారు, చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళు 80లో 90లో బతుకుతారు. అద్దనహల్లి దొడ్డదేవగౌడ వయసు ఎంత? 89. ధర్మేంద్ర వయసు ఎంత? 90 ఏళ్ళు. సన్నీ డియోల్ వయసు ఎంత? 70 ఏళ్ళు. జితేంద్ర 84, అమితాబ్ బచ్చన్ 84, కరుణానిధి 93 ఏళ్ళ వరకు బతికే ఉన్నాడు కదా. మరి సెలబ్రిటీస్ అందరూ ఎందుకు అంత బాగా బతుకుతున్నారు? వాళ్ళు చక్కని పౌష్టికాహారాన్ని తీసుకుంటారు, ఉన్న ప్రాబ్లమ్స్ని రెగ్యులర్ చెకప్స్తో చక్కగా మెయింటైన్ చేస్తారు. మీరు మీ ఆస్తిని మెయింటైన్ చేసినట్టు, మీ కుటుంబాన్ని మెయింటైన్ చేసినట్టు, మీ పిల్లల్ని మెయింటైన్ చేస్తున్న మీ హెల్త్ని కూడా మెయింటైన్ చేయండి. మీరు ఏం తింటున్నారో ఒకసారి ఆలోచించండి. టైం ప్రకారం నిద్రపోండి, టైం ప్రకారం మందులు వేసుకోండి, టైం ప్రకారం ఎక్సర్సైజ్ చేసి మీ ఆరోగ్యాన్ని కూడా ఒక సంపదగా భావించి మీ ప్రియారిటీస్లో ఆరోగ్యాన్ని కూడా చేస్తే బాగుంటుంది.